Sushmita అనాలా?
Thank you. Yeah, అనాలి.
అనాలి.
అనాలి, గట్టిగా అనాలి.
గట్టిగా అనాలా?
సుష్మిత అని గట్టిగా అనాలి.
సుష్మిత అని గట్టిగానే అంటున్నారు అక్కడ బయట. ఈటీవీకి వెళ్తే సుష్మిత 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 అని మీ పేరే వినబడుతుంది.
So sweet.
యాక్చువల్గా సీరియల్ ఆర్టిస్ట్ కంటే కూడా సుష్మిత మాకు డి కంటెస్టెంట్గా ముందు నుంచి బాగా తెలుసు. ఇక్కడ ఎలా అవుతుందంటే డి అనేసరికి ఫోర్టీన్త్ సీజనా మీరు?
ఫోర్టీన్త్ లో అసలు వచ్చాను నేను ఇండస్ట్రీకి.
వచ్చింది ఫోర్టీన్త్ సీజన్లో కదా?
అవును.
సూపర్. ఇక్కడ ఏమవుతుందంటే మాకు సంబంధించినంత వరకు నేను మిమ్మల్ని ఫస్ట్ టైము స్టేజ్ మీద ఒక రాకింగ్ పర్ఫార్మెన్స్ చూశాను. ఆ, ప్రియమణి గారు, శేఖర్ మాస్టర్ మిమ్మల్ని అప్రిషియేట్ చేస్తుంటే, క్యూట్ క్యూట్గా మీరు సిగ్గుపడుతుంటే, what a beautiful moment అన్నట్లు. సో అప్పటికి ఇప్పటికి ఆ క్యూట్నెస్ అలానే మెయింటైన్ చేస్తున్నారు. What is the secret Sushmita?
ఏం లేదు, <laughs> సీక్రెట్ అంటే ఏం లేదు, just being happy, being myself అంతే.
Sushmita multi talented, I know.
<laughs>
Sushmita ఒక మంచి మూవీస్కి ఒక మంచి కాస్ట్యూమ్ డిజైనర్, చాలా మంచి ప్రాజెక్ట్స్ చేస్తుంది.
అవును.
మోర్ దాన్ చాలా మూవీస్ చేసింది తను.
అవును.
అండ్ డి కంటెస్టెంట్, డాన్స్ ఇరగ తీసేస్తుంది. అండ్ ఇప్పుడు సీరియల్లో ఆర్టిస్ట్గా చాలా ఇది ఉంది. కానీ పాప సినిమా మెటీరియల్ కదా.
<laughs> నేను అనుకుని వచ్చింది కాదు ఇండస్ట్రీలోకి. నేను fashion designer basic.
Yeah, fashion designer.
నాకు స్టూడియోస్ కూడా ఉండింది. సో ఇందులోకి ఛాన్స్ వచ్చింది నాకు, సరదాగానే వచ్చాను, ఇది నచ్చింది, ఇండస్ట్రీయా మజాకా అన్నట్టు.
ఎన్ని మూవీస్ చేశారు దగ్గర దగ్గరగా?
మూవీ డిజైనర్ గా చేశాను.
అదే డిజైనర్ గానే ఎన్ని మూవీస్ చేశారు?
డిజైనర్ గా ఒక సెవెన్ ఎయిట్ మూవీస్ చేశాను. అది కాలేజ్ డేస్ లోనే చేశాను అనమాట.
సెవెన్ ఎయిట్ మూవీస్ చేశారు. ఉమ్.
ఇంటర్న్షిప్ కైండ్ ఆఫ్ ఆ టైంలోనే చేశాను.
ఉమ్.
తర్వాత స్టూడియో పెట్టుకున్నాను, రెండు బ్రాంచెస్ ఉండింది.
ఉమ్.
తర్వాత కోవిడ్లో ఇండస్ట్రీలోకి వచ్చాను, యాక్టింగ్లో సీరియల్లోకి వచ్చాను. తర్వాత ఢీ ఫోర్టీన్కి నాకు ఛాన్స్ వచ్చింది అనమాట, అందులోంచి అందులోకి వెళ్ళాను. ఆ తర్వాత షోస్ చేయడం కంటిన్యూస్గా, అండ్ ఇప్పుడు రీసెంట్గా మళ్ళీ ఢీ ట్వంటీకి డాన్సర్గానే కంటెస్టెంట్గానే వచ్చాను.
ఉమ్. ఉమ్.
నాకు చాలా బాగా రిజల్ట్ వచ్చింది. అండ్ నేను ఇంకంత బాగా డాన్స్ చేస్తాను అని నాకు ఆన్ స్క్రీన్ నన్ను చూసుకున్న తర్వాత నాకు అర్థమైంది అనమాట.
కాదు సుష్మిత, అక్కడ మీకు మీకు పోటీగా అనుకోవచ్చు, లేకపోతే మీకంటే చిన్నపిల్లలు కూడా ఇప్పుడు డీలో పార్టిసిపేట్ చేస్తున్నారు.
<laughs>
ఇప్పుడు ప్రెసెంట్ ఈ సీజన్లో రెజీనా గారు, బిన్ని మాస్టర్ వీళ్ళు ఉన్నారు. సో ఇక్కడ ఏమవుతుందంటే ఎంతమంది ఉన్నప్పటికీ కూడా సుష్మితకి అప్పటికి ఇప్పటికి ఆ క్రేజ్ మాత్రం తగ్గలేదు. ఇంకా చెప్పాలంటే క్రేజ్ ఇంకా పెరిగిందనే అనుకోవచ్చు మనం కదా.
అవును అవును.
ఎలా ఆ గ్రేస్ ఎలా ఉంటుంది? జనరల్గా ఏంటంటే ఒక టైంలో కాస్త కూస్త ఎనర్జీ తగ్గుతుంది, మీలో day by day day by day day by day energy ఎలా పెరుగుతుంది?
<laughs> It's all about time అంతే.
It's all about time.
<laughs> Yeah.
Okay, well dance అంటే డాన్స్ చాలా బాగా పర్ఫామ్ చేస్తారు. మంచి మంచి పెద్ద పెద్ద మాస్టర్స్ దగ్గర నుంచి మీకు మంచి అప్రిషియేషన్స్ ఉన్నాయి. And you are doing the best. Like అంటే ఒక ఫ్యాషన్ డిజైనర్గా కూడా మీకు మంచి గుర్తింపు ఉంది. బట్ మీరు మూవీస్లో అసలు ట్రై చేయలేదా, లేకపోతే మీకు ఛాన్సెస్ రాలేదా?
గాడ్ బ్లెస్డ్ అనే చెప్పుకోవాలి. నేను ఎందులోనూ ట్రై చేయలేదు, వచ్చిన ఆఫర్స్ ని చేసుకుంటా వెళ్ళాను.
యూటిలైజ్ చేస్తూ
యా యా నాకు మూవీస్ లో ఏదైనా మంచి రోల్ వస్తే నేను డెఫినెట్ గా చేస్తాను.
Okay.
Fingers crossed, I'm waiting.
<laughs> ఉమ్మడి కుటుంబం serial from the Zee Telugu. So ఉమ్మడి కుటుంబం సీరియల్లో ఒక ఒక కన్నింగ్ అమ్మాయి.
అలా అని కాదు, అన్ని డిఫరెంట్ యాంగిల్స్ ఉంటాయి నావి ఇందులో. ఒక్కోసారి కామెడీగా బిహేవ్ చేస్తుంటాను, ఒక్కోసారి ఇన్నోసెంట్ గా బిహేవ్ చేస్తుంటాను, ఒక్కోసారి కన్నింగ్ గా బిహేవ్ చేస్తుంటాను. షడ్రుచులు అంటారు కదా, ఉగాది పచ్చడి లాగా ఉంటది నా యాక్టింగ్.
ఇక్కడ ఏంటంటే మీ ఇద్దరి మీద అంటే ఆ హీరో హీరోయిన్స్ కి ఎంత ఫ్యాన్ హ్యూజ్ ఫ్యాన్ బేస్ ఉంటుందో, ఆ, రూపా గారికి ఎంత ఉంటుందో, అండ్ మీ ఇద్దరికి కూడా అంతే ఫ్యాన్ బేస్ ఉంటుంది. కాకపోతే ఏంటంటే వాళ్ళనేమో అమ్మ పాపం అది అని చెప్పేసి అంటారు, మిమ్మల్ని వచ్చేసరికి ఏమో ఎప్పుడు చూసినా తిడుతూ ఉంటారు.
ఫ్యామిలీ ఆడియన్స్ అంటే పెద్దవాళ్ళు, క్యారెక్టర్ వైజ్ కొంచెం అలా
Connect అయిపోయి ఉంటారు కదా.
అని కొంచెం తిట్టుకుంటారు. కానీ బయట నార్మల్ గా వేరే షోస్ లో అయితే నాకు మంచి ఫాలోయింగ్ ఉంది. They love me so
Samantha గారు recent గా ఒక మూవీ చేశారు ఆవిడ ఓన్ ప్రొడక్షన్ లో. అందులో కంప్లీట్ గా సీరియల్ మీదే ఆధారపడి స్టోరీ లైన్ ఉంటుంది.
Yeah,
వాళ్ళందరూ ఎంత సీరియల్ కి అడిక్ట్ అయిపోయి ఉంటారంటే సీరియల్ అనేసరికి ఆ వాళ్ళు ఎలా లాస్ట్ ఎండింగ్ ఎలా ఉంటుందని చెప్పేసి వాళ్ళ సోల్స్ వాళ్ళందరూ వచ్చేసేసి వీళ్ళల్లో కూర్చొని మరీ సీరియల్ చూస్తారు. That much of definite గా సీరియల్స్ అనేసరికి ఆ ఇంట్రెస్ట్ చాలా మంది లేడీస్ కి ఉంటది. కొంతమంది- ఎగ్జాక్ట్లీ, జెంట్స్ కూడా ఉంటది.
లేడీస్ కే కాదు, జెంట్స్ కి కూడా ఉంటుంది. మమ్మల్ని యాక్చువల్లీ వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ గానే ట్రీట్ చేస్తారు. మా రియల్ నేమ్ కూడా చాలా మందికి తెలియదు. ఆ, ఇందులో నేను అనన్య అన్నమాట. నన్ను బయట ఎక్కడైనా వెళ్ళినా అనన్య హాయ్ అనన్య అని పిలుస్తారు.
ఇక్కడ సెట్ లో కూడా మిమ్మల్ని అనన్య అని అంటారు.
అవును, అవును, అవును.
ఎస్ ఎస్ బయటకు వెళ్ళినా ఇప్పుడు మిమ్మల్ని గుర్తుపట్టినప్పుడు మిమ్మల్ని ఎప్పుడైనా ఎవరైనా ఏంటమ్మా సీరియల్ అలా చేస్తున్నావు అని ఎప్పుడైనా ఎవరైనా అడిగారా?
ఇప్పుడు కాదు కానీ టూ ఇయర్స్ బ్యాక్ వేరే సీరియల్ అప్పుడు అందులో ఫుల్ నెగిటివ్ అనమాట.
Hmm.
అందరినీ టార్చర్ చేసిస్తా ఉంటాను నేను.
ఏ సీరియల్లో?
ఆ, వేరే ఛానల్, రాఖీ పూర్ణిమ అని మా టీవీ చేసేటప్పుడు అనమాట.
Okay, okay,
ఫుల్ ఇంకా ఆ, రమ్యకృష్ణ క్యారెక్టర్ టైప్ లో ఉంటది అనమాట. ఫుల్ అందరినీ ఆడుకుంటాను అన్నట్టు. ఆ, మా రిలేటివ్స్ they మ్యారేజ్కి వెళ్ళాను ఒకటి. అక్కడ అందరూ నాతో మాట్లాడుతూ మాట్లాడుతూ వాళ్ళు అడుగుతున్నారు, ఏ ఎందుకు అలా చేస్తున్నావు, ఎందుకురా ఇలా చేయవచ్చు కదా, అలా చేయకూడదు, నువ్వు నువ్వు అలాగా మాట్లాడుతున్నావు, నోరెత్తి మాట్లాడకూడదు పెద్దవాళ్ళతో, అది ఇది నాకు సజెషన్స్ ఇస్తారు. నాకు ఎంత నవ్వు వచ్చిందంటే నేను మర్చిపోలేను ఆ మూమెంట్ ని. పెళ్లిలో అందరి ముందు.
పెళ్లి ఇవన్నీ చూసినప్పుడు మీకు అనిపిస్తూ ఉంటదేమో కదా, ఏంటో నా ఒరిజినల్ క్యారెక్టర్ కి ఇక్కడికి డిఫరెన్స్ లేకపోయినా కానీ జనాలందరితో మాటలు పడాల్సి వస్తుంది అని చెప్పేసి. ఎస్పెషల్లీ మీరు అన్నట్లుగా ఆ, మిమ్మల్ని ఒక డాన్సర్ గా చాలా మంది ఇష్టపడతారు. ఎస్పెషల్లీ పిల్లల్లో మీ క్రేజ్ ఎక్కువగా ఉంటుంది.
అవును.
ఎందుకంటే ఆ షో చూసే వాళ్ళలో most of the people youth ఉంటారు.
అవును.
డాన్స్ అంటే పిచ్చెక్కిపోయే వాళ్ళే కదా అందరూ కూడా.
అవును.
సో అందులో మీ పర్ఫార్మెన్స్ చూసి అండ్ మీ ఇన్స్టా పేజ్ ఫాలో అయితే కూడా పాపం తిని ఇన్స్టా పేజ్ లో చూస్తే ఈ అమ్మాయి అసలు ఎంత క్యూట్ గా, ఎంత హాట్ గా, ఎంత బాగుంటదో. పాపం ఈ సీరియల్లో ఇప్పుడు ప్రెసెంట్ వీళ్ళని పని మనుషుల్ని
నాకు ఆ, నాకు ఇలా అన్ని వైడ్ వెరైటీ రోల్స్ చేయడం చాలా ఇష్టం అనమాట.
ఓకే.
తెలుగు అమ్మాయి, ప్రాపర్ తెలుగు అమ్మాయి, ఆ, నాటు తెలుగు అమ్మాయి, ఊరు అమ్మాయి, ఆ, ఆ టైప్ ఆఫ్ క్యారెక్టర్స్ చేయడం ఇష్టం నాకు.
తెలుగు అమ్మాయి కదా.
మోడర్న్ గా నార్మల్ డ్రెస్సెస్ అయితే వేసుకుంటాను కానీ యాక్టింగ్ వైజ్ మోడర్న్ గా చేయడం నాకు అసలు నచ్చదు. నేను తీసుకునే క్యారెక్టర్స్ కూడా అలానే ఉంటాయి.
ఓకే, ఇందా నుంచి నేను ఒకటి సెర్చ్ చేస్తున్నాను, ఇక్కడ ఏంటి కుక్కలు ఇంకా రాలేదు?
<laughs> ఇది మా లొకేషన్. నా లొకేషన్ లో మోర్ దెన్ టెన్ ఫిఫ్టీన్ ఉంటాయి అనమాట పెట్స్. అన్ని నేను రాగానే నా దగ్గరికి వచ్చేస్తాయి. We feed అనమాట. నార్మల్ రెగ్యులర్ గా వాటికి ఫుడ్ పెడతాం మనతో పాటు. మనుషులు అయితే అడుక్కోగలరు కానీ కుక్కలు అడుక్కోగలరు, అడగలేరు కదా. <laughs> కొంతమంది ఆ, ఇక్కడ నాలాగే చాలా మంది ఆర్టిస్టులు వాటిని బాగా చూసుకుంటారు. ఫుడ్ పెట్టడము, తెచ్చి పెట్టడం, వాటికి వ్యాక్సినేషన్స్ అది వేపించేయడము, రెగ్యులర్ కేర్ చేస్తూ ఉంటారు చాలా మంది. I love that. నేను మీ ద్వారా జనాలకి కూడా అదే చెప్పాలనుకుంటున్నాను. ప్లీజ్, మనుషులు అయితే నోరు తెరిచి అడగగలరు కానీ యానిమల్స్ అలా అడగలేవు. ఆ, మీరు కొంచెం మీరు డైలీ స్పెండ్ చేసే దాంట్లో కొంచెం వాటికి రోడ్ మీద పక్కన కనిపిస్తూ ఉంటే అది పెద్ద టైం కూడా తీసుకోదు మీకు. కొ- కొంచెం ఫుడ్ వాటికి పెట్టడము పెద్ద ఇబ్బంది కాదు మీకు. Please feed needy street dogs.
Super. అంటే జనరల్గా ఎన్జిఓస్లో వర్క్ చేసేవాళ్ళు లేకపోతే ఆ, ఒక పాపులారిటీ కోసం వెయిట్ చేసేవాళ్ళు ఇలాంటివి చెప్తూ ఉండేవాళ్ళు ఉంటారు. కానీ చాలా మంది సెలబ్రిటీస్ ఇక్కడ చూస్తే ఇక్కడ సెట్స్లో నేను కొంతమందిని చూస్తున్నాను, లైక్ you people and ఈటీవీలో రష్మి గారు కానివ్వండి, ఇలాంటి వాళ్ళందరూ కూడా చాలా మంది చెప్తూ ఉంటారు, డాగ్స్ ఏమీ అడగలేవు కదా, వాటి కోసం ఏమైనా చేయాలి అని చెప్పేసి. తను కూడా రియల్లీ ఇంప్రెస్డ్. కోవిడ్ టైంలో తను చాలా డాగ్స్ ని ఫీడ్ చేయడం అదంతా చేశారు. అండ్ మీరు కూడా వచ్చిన తర్వాత
నేనైతే కోవిడ్ టైంలో కార్డ్ పెట్టుకుని తిరిగేదాన్ని.
అవునా?
డాగ్స్ కి ఫుడ్ పెట్టేది కార్డ్ కార్డ్స్ ఉండేవి.
ఆ.
ఆ కార్డ్ కార్లో పెట్టుకుని తిరిగేదాన్ని మొత్తం. వాటి కోసం వెళ్ళి నేనే కుక్ చేసుకుని ఫుడ్ ఇంట్లో వాటికి పెట్టి వచ్చేదాన్ని.
నేను ఇంకా ఏంటంటే జనరల్ గా ఇక్కడికి వచ్చిన తర్వాత మేమందరం లంచ్ చేస్తున్నాం, అక్కడ ఆర్టిస్టులు అందరితో పాటు తింటున్నా నేను. తింటుంటే ఆ, తనేరి సుష్మిత ఏరంటే ఈ ఎక్కడో కుక్కలు ఉంటాయి కదా, ఆవిడ కుక్కల చుట్టూ తిరుగుతా ఉంటారు సెట్ లో. అయితే ఆవిడ
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. Two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.